రాష్ట్రానికి సంబంధించిన కొన్ని డిమాండ్స్ దగ్గర దగ్గర నాలుగు ఇంపార్టెంట్ ప్లేసెస్ ఇవన్నీ డిఫెన్స్ మ్యానుఫాక్చర్ హబ్స్ కింద ఒకటి జగ్గరేపేట డోనకొండ క్లస్టర్ ఒక ఆరు వేల ఎకరాలు ఇక్కడ ఉంది ఇక్కడ మేజర్ వాళ్ళు అడిగింది మిసైల్ అండ్ అమ్యునేషన్ ప్రొడక్షన్ సెంటర్ కింద దీన్ని క్రియేట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాను దానికి కూడా సానుకూలంగా ఉన్నారు రెండోది లేపాచి ఉంది మిలిటరీ అండ్ సివిల్ ఎయిర్ క్రాఫ్ట్స్ గానీ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ అదే మరి ఇంకొక పక్కన ఏరోస్పేస్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలని చెప్పి కోరాను దానికి కూడా సుఖంగా ఉన్నారు అదే మరి విశాఖపట్నం అనకాపల్ కాపల్ క్లస్టర్ ఈ ఏరియాలో మనం చూస్తే నేవల్ ఎక్విప్మెంట్ ప్రొడక్షన్ వెపన్ టెస్టింగ్ అది మరి లీవరేజ్ స్ట్రాంగ్ ఉంది కాబట్టి ఈస్టర్న్ నేవల్ కమాండ్ కూడా ఉంది ఇవన్నీ ఆధారంగా అక్కడ చేసుకొని తీసుకుని ప్రొడక్షన్ ముందుకు రమ్మని మరి కర్నూల్ ఓరవకల్ నాలుగు వేల ఎకరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ మిలిటరీ డ్రోన్స్ రొబోటిక్స్ అడ్వాన్స్ డిఫెన్స్ కాంపోనెంట్స్ ని మ్యానుఫాక్చర్ చేయాలని ని యాక్టివేట్ కూడా కొన్ని క్లస్టర్స్ తయారు కో కోరడం జరిగింది ఇది కాకుండా ఇంకొక పక్కన తిరుపతి ఐఐటిలో లో ఇండస్ట్రీ అకాడమీ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కూడా ముందుకు వస్తున్నారు ఇంకొక పక్కన కామన్ స్టోరేజ్ పాలసీ ఫర్ మినేషన్ అదే మరిగా లైసెన్స్ అథారిటీస్ కావాల్సిన స్టోరేజ్ గానీ టెస్టింగ్ ఇవన్నీ కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం అది కూడా చేస్తా ఉన్నారు ఇంకొక పక్కన పెద్ద ఎత్తున ఎంఆర్ఓ స్పేస్ ఏరోస్పేస్ మ్యానుఫాక్చరింగ్ అండ్ ఎంఆర్ఓ కూడా క్రియేట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాం ఇక్కడ మెయిన్ గా ఆంధ్రప్రదేశ్ లో రాయలసీమ ప్రాంతంలో లేపాల్ హైటెక్ ఇండస్ట్రీస్ జరిగే అవకాశం ఉంది ఒక పక్క ఏరోస్పేస్ సివిల్ అండ్ ఆల్సో మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్స్ అదే సమయంలో అదర్ ఎకోసిస్టమ్ డ్రోన్స్ కానీ ఇవన్నీ ఉంటుంది ఇంకో పక్కన మీటింగ్ కూడా పెట్టుకున్నాం వచ్చారు దే ఆర్ వెరీ పాజిటివ్ ఎస్పెషలీ బెంగళూరు టు హైదరాబాద్ కారిడార్ లో టు ఓర్వకల్ ఈ మధ్యలో ఎలక్ట్రానిక్స్ సిటీని కట్టడానికి వారు సిద్ధంగా ఉన్నారు వాళ్ళందరితో మాట్లాడారు వాళ్ళు తొందరలో మూడు నెలల్లో పని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు మూవింగ్ ఫార్వర్డ్ రాయలసీమ ఏరియాలో చూస్తే నుంచి ఓర్వకల్ వరకు ఒకటి ఏరోస్పేస్ డిఫెన్స్ సివిల్ రెండు కూడా ఎయిర్ క్రాఫ్ట్స్ ఇవన్నీ తయారు చేయడానికి ఎంఆర్ఓ తయారు చేయడానికి ఒక పక్క బెంగళూరు ఎయిర్పోర్ట్ ఉంది పక్కనే పుట్టపర్తి ఎయిర్పోర్ట్ ఉంది ఓర్వకల్ ఎయిర్పోర్ట్ ఉంది అవుట్ సైడ్ బోత్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది మధ్యలో కూడా ఇంకొక ఎయిర్పోర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది డిఫెన్స్ గానీ రెండు చాలా వస్తాయి మూడోది వచ్చే కొందికి ఎక్కువగా ఎలక్ట్రానిక్స్ కోసం మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గా తయారు చేస్తాం డ్రోన్స్ అన్ని కూడా మిలిటరీకే కాకుండా కమర్షియల్ గా మనం వాడుకోవడానికి ఏమేమి కావాలనో యూస్ కేసెస్ అని తయారు చేసి ఇప్పటికే డ్రోన్ సిటీ పెట్టాం ఫస్ట్ ఆఫ్ ఇట్స్ ఇండియా యూస్ కేసెస్ అన్ని తయారు చేస్తున్నారు మ్యానుఫ్యాక్చరింగ్ పైలట్స్ ట్రైనింగ్ ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేసి కంట్రీకి మొత్తం ఒక హబ్బుగా తయారు చేస్తున్నాం